Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. Department of Technical Education twenty sixth regional level inter polytechnic sports and games meet for the గర్ల్స్కి కాకినాడ మహిళా పాలిటెక్నిక్ కళాశాల వేదికగా మారింది. మహిళా పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థినులు ఆటలలో అద్భుత ప్రతిభతో అందరి హృదయాలను గెలుచుకున్నారు, బహుమతులు అందుకున్నారు. వారు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు, అలాగే వారికి కోచింగ్ ఇచ్చినటువంటి పీఈటీలకి అధికారులకి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
వాటిని రీచ్ అవ్వడానికి సదా నిరంతరం కృషి చేయాలి. అంతేగాని కొద్దిగా గొప్ప కృషి చేస్తే మీరు రీచ్ అవ్వలేరు. మీ నుంచి గొప్ప గొప్ప ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినా సరే మీరు టార్గెట్ రీచ్ పెట్టుకోగలుగుకుంటే అటువంటి వాళ్ళు టార్గెట్ పెట్టుకొని అవి రీచ్ అవ్వడానికి సదా కృషి చేయండి. మీ నుంచి మంచి మంచి ఆఫీసర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, పొలిటీషియన్స్ అంటే ఈ చెత్త చెదారాలా కాదు, ఒక క్వాలిటేటివ్ మంచి the best. మనం చూడాలంటే పొలిటికల్గా మరి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా చూసాం, ఎప్పటికీ ఎవరు ఎప్పటికీ గుర్తుండిపోయేలాంటి నాయకులే. అలాగా మంచి గొప్ప నాయకులు ఎంతోమంది ఉన్నారు. మనం చెప్పుకోవాలంటే ఏళ్ల మీద మనం పేరు పేర్లు చెప్పుకోవచ్చు. అలాగా అందరు కూడాను అటువంటి టార్గెట్స్ రీచ్ అవ్వాలని చెప్పేసి మాకు ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు గాను, సెకండ్ సారి మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపాల్ గారికి, ఆర్జేడీ ఆర్జేడీ గారికి, అలాగే మేడం గారికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ thank you అండి సార్.
అమ్మా, మీ పేరేం పేరు, మీరు మీరు ఆడిన గేమ్ ఏంటి, మీ పేరు చెప్పండి.
నా పేరు మౌనిక సార్. మేము వాలీబాల్ ఆడుతున్నాం సార్. వాలీబాల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సార్. మొత్తం ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు సార్. వాలీబాల్లో మెయిన్ సిక్స్ ఆడతారు sir. Six extra players sir. ఎవరైనా సబ్స్టిట్యూట్ అయితే దిగుతారు సార్.
సో ఏ ఏ ఏ గేమ్ కాలేజ్ మీద మీరు ఆడారు గేమ్ మొత్తం?
ఏపీటీ మీద ఆడాం సార్, ఆంధ్ర పాలిటెక్నిక్ మీద ఫైనల్స్ ఆడాం సార్, అప్పుడు గెలిచాం సార్.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అయినా ఫీల్ అవుతున్నాం సార్.
సో ఏపీటీ ఇలాగా గేమ్స్ కండక్ట్ చేయడంలో మీ ఒపీనియన్ ఇలా ఇలాగా పాలిటెక్నిక్
అంటే ఇలా గేమ్స్ కండక్ట్ చేయడం వల్ల మిగతా వాళ్ళు కూడా అంటే they want to participate sir, వాళ్ళు కూడా బాగా ఆడాలనుకుంటారు సార్. మాకు కూడా సర్టిఫికేట్ యూస్ఫుల్ అవుతుంది ఈ సెట్కి అని అనుకుంటారు సార్. చాలామంది వస్తారు సార్ ఇంకా గేమ్స్కి. మమ్మల్ని గేమ్స్లో ఎంకరేజ్ చేసిన పీడీ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాం సార్. అలాగే ప్రిన్సిపల్ సార్ కూడా చాలా thanks చెప్పుకుంటాం సార్. మా P D sir name Kamal Basha sir sir. అలానే మా టీం కెప్టెన్కి సార్ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసింది సార్ గేమ్ ఆడడానికి. సో కాలేజ్ మొత్తం మాకు సపోర్ట్ చేశారు సార్ గేమ్లో పార్టిసిపేట్ చేసినందుకు, మేము మమ్మల్ని ఆడడానికి సహకరించినందుకు. సో అందరికీ thanks చెప్పుకుంటున్నాం సార్. మా జూనియర్స్కి మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే మాకన్నా బాగా ఆడ ఆడాలని చెప్తాం అనుకుంటున్నాం సార్. అంటే మాకన్నా బాగా ఆడతారు సార్. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు కూడా బాగా ఇంట్రెస్ట్ పెట్టి బాగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ అచీవ్మెంట్స్ పొందగలరని కోరుకుంటున్నాం సార్. ఇలాంటి మీట్స్ ఇంకా ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తే ఇంకా చాలామంది వచ్చి ఆడడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది సార్. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ ప్రతి ఇయర్ ఎలా కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకా మా ప్రిన్సిపల్ సార్ రాజ టి రాజశేఖర్ గారికి అండ్ మా పీడీ సార్ కమల్ బాషా సార్కి ప్రత్యేక thanks చెప్పుకోవాలనుకుంటున్నాం సార్. ఎందుకంటే మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేసి ప్రోత్సహించినందువల్లే మేము ఇప్పుడు ప్రైజ్ కొట్టామని మేము అనుకుంటున్నాం సార్. అందుకు కాలేజ్కి అందరు స్టాఫ్ మెంబర్స్కి హార్ట్ఫుల్లీ thanks చెప్పుకుంటున్నాం సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir.
మా principal sir T V Rajasekhar sir, మా P D sir Kamal Basha sir and మా స్టాఫ్ అందరూ చాలా సపోర్ట్ చేశారు సార్ మాకు స్పోర్ట్స్ ఆడడానికి. మేము ఇంత గెలుపు పొందామంటే వీళ్ళందరి సపోర్ట్ వల్లే చాలా ఈ గెలుపు పొందాం సార్. నా పేరు వసుంధర సార్.
మీరు ఏం చదువుతున్నారు, ఏ కాలేజ్ చదువుతున్నారు?
మేము ఇక్కడ జీపీడబ్ల్యూ కాకినాడలో చదువుతున్నాం సార్. నేను ఇప్పుడు ఈసీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను సార్.
మీకు ఈ రోజు జరిగిన గేమ్స్లో, స్పోర్ట్స్లో దేంట్లో ప్రైజ్ వచ్చింది?
మాకు ఈరోజు జరిగినటువంటి స్పోర్ట్స్లో ఖోఖో అనే గేమ్లో ప్రైజెస్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు, మీ టీం?
మా టీం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మా టీం చాలా సపోర్ట్ చేసింది. ఇలా విన్ అయ్యామంటే మా టీం సపోర్ట్ చేసింది సార్.
సో మరి మీకు ఇంతగా నేర్పిస్తున్న పీటీ సార్కి లేకపోతే ప్రిన్సిపల్ సార్కి మీరు మీ టీం ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
P D sir and principal sir గేమ్స్లో మా మా principal sir T V Rajasekhar sir, మా P D sir Kamal Basha sir and మా స్టాఫ్ అందరూ చాలా సపోర్ట్ చేశారు సార్ మాకు స్పోర్ట్స్ ఆడడానికి. మేము ఇంత గెలుపు పొందామంటే వీళ్ళందరి సపోర్ట్ వల్లే చాలా ఈ గెలుపు పొందాం సార్.
ఆడపిల్లలు ఎప్పుడూ తక్కువ కాదు, అబ్బాయిలతో సమానంగా మేము కూడా గేమ్స్ బాగా ఆడాము. మేము ఫస్ట్ ప్లేస్ పొందినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే మాకు కూడా ఈ గేమ్స్కి చాలా సపోర్ట్ చేశారు మా ప్రిన్సిపల్ సారు, పీడీ సారు. అలాగే మా game incharge madam Gurudevi madam కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. దేంట్లో కూడా మేము తక్కువ కాదు, అన్నిట్లోని ఫస్ట్ అని మేము ప్రూవ్ చేసుకోగలుగుతున్నాం.
అమ్మా, నీ పేరేం పేరమ్మా?
నా పేరు మనోజ్ఞ సార్.
నువ్వేం చదువుతున్నావు, ఎక్కడ చదువుతున్నావమ్మా?
నేను ఆర్కిటెక్చర్ అసిస్టెంట్షిప్ చదువుతున్నాను సార్, ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజ్లో సార్.
ఎక్కడ చదువుతున్నావు? ఓకే.
ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజ్లో సార్.
సో నీకు ఈవేళ జరిగిన రీజనల్ గేమ్స్ దేంట్లో వచ్చింది?
నాకు షటిల్ బ్యాడ్మింటన్లో singles winner sir, and shuttle badminton డబల్స్లో winner sir. నా పార్ట్నర్ లావణ్య.
ఓకే. ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు ఇవాళ?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
సో ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా ఇలా గేమ్స్ కండక్ట్ చేశారు, ఈ సంవత్సరమే కండక్ట్ చేస్తారా?
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేశారు సార్. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా సౌత్ జోన్ లెవెల్కి వెళ్ళాను, అక్కడ కూడా ప్రైజ్ వచ్చింది. గర్ల్స్ అని బాయ్స్ అని ఏమి ఉండదు సార్. గేమ్స్ అంటే ఎవరికన్నా మెంటల్గా ఫిజికల్గా అన్నీ అవసరం సార్. అవి ఉంటే దేంట్లో అన్నా ముందుకెళ్ళడానికి వీలవుతుంది సార్. అండ్
నీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఈ గేమ్స్ వైపు రావడానికి? నీకు అసలు ప్రోత్సహించింది ఎవరు?
అంటే స్టార్టింగ్లో నేను కూడా నార్మల్గా ఫిట్నెస్ కోసం వాటి కోసమే జాయిన్ అయ్యాను. దాని తర్వాత అక్కడ ప్లేయర్స్ని చూసి వాళ్ళని చూసి అందరినీ ఇన్స్పైర్ అయ్యి దాని తర్వాత నేను కూడా మంచిగా నేర్చు ప్రాక్టీస్ చేయడం గంట చేస్తున్నాను సార్.
ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో నీ యొక్క అంబిషన్, నువ్వు ఏం సాధించాలి?
నేనైతే నేష ప్రస్తుతానికి నేషనల్ లెవెల్కి వెళ్ళాను సార్. ఇంటర్నేషనల్ కూడా ట్రై చేస్తాను. ఆడే ఆడేంత వరకు ఆడగల ఆడతాను సార్. అండ్ ఈ గేమ్స్ స్పోర్ట్స్ వల్ల ఓన్లీ ఇందులోనే కాకుండా స్టడీస్లో కూడా ఉపయోగపడతాయి. నెక్స్ట్ సర్టిఫికేట్స్ వల్ల, స్పోర్ట్స్ కోటా వాటి వల్ల చాలా ఉపయోగం ఉంటుంది సార్.
సో ఇంతలా కండక్ట్ చేసినటువంటి పాలిటెక్నిక్ అధికారులకి, పీడీ సార్కి మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ చాలా thanks sir. అంటే అన్ ఇంత బాగా కండక్ట్ చేసిన ప్రిన్సిపల్ సార్ జనార్దన్ సార్ గారికి అండ్ పీటీ సార్ విఠల్ సార్కి చాలా thanks sir. అంటే అన్నీ దగ్గరుండి మంచిగా అన్నిటికి సపోర్ట్ చేసి అన్నీ దగ్గరుండి పంపించినందుకు చాలా thanks sir.
మరి మీ తల్లిదండ్రులకి
మా మా పేరెంట్స్ ఎప్పుడూ సపోర్ట్ సార్. నాకు మా పేరెంట్స్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది సార్. నేను ఆడేటప్పుడు కూడా మా పేరెంట్స్ ఎప్పుడు నేను ఆడినా ఎక్కడికి ఏ కాంపిటీషన్స్కి వెళ్ళినా మా ఫాదర్ కంపల్సరీ నాతో పాటు వస్తారు సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir.
అందరికీ నమస్కారం సార్. నా పేరు కే సృజన పూజిత సార్. నేను ఇక్కడే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ కాకినాడలో చదువుకుంటున్నాను సార్. నేను ఈసీఈ చదువుతున్నాను sir, second year present.
So నీకు దేంట్లో ఎన్ని మెడల్స్ వచ్చింది మొత్తం నీకు?
ప్రెజెంట్ నాకు ఫైవ్ మెడల్స్ వచ్చాయి సార్. ఒక వాలీబాల్ విన్నర్స్ కప్ వచ్చింది, ఇండివిజువల్ ఛాంపియన్షిప్ వచ్చింది సార్.
ఆ ఐదు దేంట్లో దేంట్లో వచ్చినాయి చెప్పమ్మా.
హండ్రెడ్ మీటర్స్లోని థర్డ్ మెడల్ థర్డ్ ప్లేస్ వచ్చింది సార్. టూ హండ్రెడ్ మీటర్స్లో సెకండ్ ప్లేస్ వచ్చింది సార్.
రన్నింగ్
రన్నింగ్ జంప్స్లోని హై జంప్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది sir. Long jump first place వచ్చింది సార్.
ఇన్ని సాధించావు కదా మరి నువ్వు. సో ఈ రోజుల్లో ఆ గేమ్స్ అనేది ఆడపిల్లలు అంత ముందుకు రావడానికి ఇష్టపడరు, నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు?
అలా ఏం లేదు సార్. గేమ్స్ అనేవి మనం బాడీ ఫిట్నెస్గా ఫిట్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రావు సార్. ముఖ్యంగా అమ్మాయిలకి ఇంకా బాగా యూజ్ అవుతుంది.
ఈరోజు కాకినాడ జీపీటీలో జరిగినటువంటి ఇప్పటివరకు జరిగిన స్పోర్ట్స్ మీట్ ఏదైతే మూడు రోజుల పాటు జరిగిందో అది నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడాను కాకినాడ సంబంధించినటువంటి రీజనల్ లెవెల్లో ఉమెన్స్ యొక్క స్పోర్ట్స్ మీట్ జరిగింది. ఇక్కడ విన్నర్స్, రన్నర్స్ అందరూ కూడాను పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నేనైతేనేమి, మేడం మున్సిపల్ ఎస్సీ మేడం అయితేనేమి, అలాగే మన ఆర్జేడీ గారు, ప్రిన్సిపల్ గారు మొత్తం అంతా కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కళ్ళ పిల్లలందరికీ కూడాను ఇన్స్పైరింగ్గా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి బాగుండాలనే ఉద్దేశంతో స్పోర్ట్స్లో ఎలా రాణిస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయాల మీద వాళ్ళకి వివరంగా చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళు కూడాను పిల్లలు చక్కగా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ కెరీర్ని చక్కగా బిల్డ్ చేసుకొని ముందుకెళ్ళి వాళ్ళు చాలా బ్రైట్ ఫ్యూచర్ కలిగి ఉంటారని చెప్పేసి, వాళ్ళ కెరీర్లో మంచి మంచి ఉన్నత స్థానాలు అధిరోహిస్తారని చెప్పేసి మేమంతా కూడా ఆశిస్తూ ఉన్నాం. Thank you.
ఇక గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా చెప్పాలంటే నాన్ టీచింగ్ స్టాఫ్లో మరి శ్రీను కానీ, కృష్ణ కానీ, సుబ్బారావు కానీ, రామనాథం, నాగేంద్ర, ఇంకెందుకు చెప్పుకుంటూ పోతే ఎంతమందో అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరికొన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి.